ఇక్కడ వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరికీ నా నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం, నిన్న కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చోటా నాయకులు మా ఎమ్మెల్యే గారి మీద కొంత విమర్శలు చేయడం జరిగింది. ఎమ్మెల్యే అంటే అర్థం తెలియని కొంతమంది నాయకులు, ఆ పదవికి ఉన్న విలువ తెలియని నాయకులు ఆయన గురించి మాట్లాడటం శోచనీయం. ఈరోజు ఎర్రగొండపాలెం నియోజకవర్గం అభివృద్ధి చెందిందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్లనే ఈరోజు ఎర్రగొండపాలెం నియోజకవర్గం అభివృద్ధి చెందింది. ఒక్క పని కాదు, ఈరోజు ఎర్రగొండపాలెంలో రైతు భరోసా కాడ నుంచి సంక్షేమ పథకాలు ప్రజలకు డైరెక్ట్గా చేరవేసే విధానంలో కానీ, లేకపోతే అభివృద్ధి విషయంలో రకరకాల కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు. ఈరోజు బస్ షెల్టర్ కానీ, లేకపోతే కళ్యాణ మండపం కానీ, వంద కడ వంద పడకల హాస్పిటల్ కానీ, ఈరోజు గిరిజనులకు సంబంధించిన రకరకాల పథకాలు తెలుగుదేశం పార్టీ నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయి చంద్రబాబు నాయుడు ఈ ఎర్రగొండపాలెనికి పట్టించుకున్న నాదుడే కాదు. ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఒక్క అంటే ఒక్క ఆర్ఓఎఫ్ఆర్ పట్టా ఇవ్వని ఘనత మీ తెలుగుదేశం పార్టీది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల పట్టాలు ఇవ్వడం జరిగింది గిరిజనులకు. తర్వాత మా ఎమ్మెల్యే ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు మా గిరిజనుల మీద చూపిన ప్రేమ అంతా ఇంత కాదు. రకరకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి హౌసింగ్ పట్టాలను తొమ్మిది వందల పట్టాలను ఇన్ఛార్జి ఉండి సాధించిన ఘనత మా ఎమ్మెల్యే గారిది. ఈరోజు గిరిజన గ్రామాల్లో కనీస తాగునీటి వసతి కల్పించని మీ ప్రభుత్వం ఇంకా మాట్లాడుతున్నారు. చేతగాని దద్దమ్మల ప్రభుత్వం మీది. ఇంకా చెప్పుకుంటూ పోతే మాకు చాలా మాటలు వస్తాయి, కానీ మేము మాట్లాడే విఘ్నత మా ఎమ్మెల్యే గారు నేర్పించలేదు. అలాంటి పార్టీలో మేమున్నాం. మీకు కనీసం మాట్లాడే అర్హత మీకు లేదు. మీకు వార్డు మెంబర్ కానీ గెలవలేని మీలాంటి నాయకులు మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడుతుంటే మేము సహించం. ఈసారి కానీ మా ఎమ్మెల్యే గారి గురించి ఒక్క మాట మాట్లాడితే మేము వంద మాటలు మాట్లాడతాం. రోడ్ల మీదకి వచ్చి మీకు కనీసం ఎర్రగొండపాలెంలో తిరగనివ్వమని చెప్పి గట్టిగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రజానాయకుడు మా ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారు కనీసం పేద ప్రజలు ఆకలితో బయ బయటికి వెళ్తుంటే ఆకలి చూడని నాయకుడు మా ఎమ్మెల్యే గారు. అలాంటి నాయకుడిని పట్టుకొని మీరు రకరకాలుగా అంటున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీరు ఎవరైతే మాట్లాడి ఉన్నారో వాళ్ళంతా కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉపయోగించుకొని ఈరోజు మీరు బయట ప్రగల్భాలు పలుకు పలుకుతున్నారు.
ఇలాంటి మాటలు మానుకోవాలని చెప్పి, ఇంకా మేము వ్యక్తిగత విమర్శలకు వెళ్తే చాలా దూరం వెళ్తుంది, మీవి చాలా బయటకు తీయాల్సి ఉంటుంది. అలా కాకుండా అదేవిధంగా ఈరోజు గిరిజనులకు ఒక ఏఎంసీ చైర్మన్ పదవి ఇస్తే ప్రభుత్వం కలెక్టర్ గారు, రాజ్యాంగమైన కలెక్టర్ గారు, రాజ్యాంగాన్ని రక్షించాల్సిన కలెక్టర్ గారు రిజర్వేషన్ ఎస్టీకి ఇస్తే కనీసం దాన్ని గౌరవించకుండా మీరు లాక్కొని దొంగచాటున మీరు ప్రమాణ స్వీకారాలు చేసుకొని మీరు కానీ మాట్లాడతారు. ఇవన్నీ చాలా ఉన్నాయి. దయచేసి మీరు గమనించి మానుకోవాలా. రోడ్ల రోడ్ల విషయం మాట్లాడుతున్నారు. మేము మీకంటే ఎక్కువ డెవలప్ చేసినాం. ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి గ్రామంలో వెళ్ళండి. మీరు ఈరోజు పరిపాలన చేసే సచివాలయాలు మొత్తం మేము కట్టినవే. ఆ రకంగా వెళ్తే చాలా రకాలుగా గ్రామాలలో తాగునీటి వసతులు, జేజేఎం స్కీమ్స్ కానీ చాలా స్కీమ్స్ ఉన్నాయి. టైం సరిపోదు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మీరు జాగ్రత్తగా మాట్లాడి ఎమ్మెల్యే గారి గురించి ఒక్క మాట మాట్లాడితే ఈసారి సహించేది లేదని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. Thank you.